హాయ్ అండి, welcome back to my channel అమ్మ పాఠాలు. సండే మేము సరదాగా తెన్నేటి పార్క్కి వెళ్ళామన్నమాట. ఇది వైజాగ్లో చాలా చాలా బాగుంటుంది. ఒక్క 1 ఇయర్ నుంచి సోనీ అడుగుతుంది. అప్పుడు కొంచెం ఇక్కడంతా బాగు చేస్తున్నారు. హైట్ కదా, బాగా హైట్ మీద నుంచి ఇలా డౌన్ దిగాలన్నమాట. సో బీచ్ వేకి వెళ్ళాలంటే సోనీకి కష్టమైపోద్దని చెప్పేసి మేము తీసుకురావట్లేదు. ఈ మధ్యన ఇది బాగు చేశారండి. లాస్ట్ ఇయర్ నుంచి చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ రావాల్సింది, రాలేదు మేము. సో ఇలా మెట్లు కూడా కట్టారు, కంఫర్ట్గా దిగొచ్చు, పర్వాలేదు. ఇటు సైడ్ మెట్లు ఉన్నాయి, అటు సైడ్ కూడా మెట్లు ఉన్నాయి అన్నమాట. సో ఫస్ట్ సోనీ అటు సైడ్ కూడా ఉన్నాయి. సోనీ దిగలేదు, ఇంకా హైట్ నుంచి ఇలా డౌన్కి రావాలి కదా అని చెప్పేసి వాళ్ళ డాడీ అక్కడే కూర్చోబెట్టారు. నువ్వు వీడియో తీసుకుంటే వెళ్ళి వీడియో తీసుకో అన్నారు. నేను సరదాగా అలా కిందకు వచ్చేసి కొన్ని వీడియోస్ తీసుకున్నాను. కానీ నాకు కొంచెం బాధ అనిపించింది, పాపం అది నడిస్తే కిందకు వచ్చి అంతా చూసేది కదా, రాలేకపోతుంది అని చెప్పేసి. అంటే బ్యాలెన్స్ కాసుకోలేదనమాట. కొంచెం హైట్గా ఉన్నాయి కదా మెట్లు, కాకపోతే చక్కగా కన్వీనియంట్గానే ఉన్నాయిలేండి. కొంచెం ఆగి ఆగి రావచ్చు. కానీ మరి అది బ్యాలెన్స్ చేసుకోలేక పడిపోద్ది అని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే తీసుకురాలేదు, అక్కడే కూర్చోబెట్టారు. కొంతసేపు ఇంకా ఎవరో పిల్లలు అలా సరదాగా పిక్స్ తీసుకుంటున్నారు కదా అని చెప్పేసి అలాగా నేను కూడా ఎంజాయ్ చేస్తూ సరదాగా చూస్తున్నాను. నేను ఫస్ట్ టైం అనమాట తెన్నేటి పార్క్ రావడం. Sagar Nagar, Rishikonda beach, RK beach, Bheemili beach ఇవన్నీ అయితే ఫుల్ చూసేసాము. అప్పుడైతే నాకు యూట్యూబ్ ఛానల్ లేదు, ఇంకా జస్ట్ ఫొటోస్ తీసుకునే వాళ్ళమి. ఇది ఫస్ట్ టైం తెన్నేటి పార్క్ రావడం అనమాట. చాలా బాగా నచ్చింది. పార్కు పైనంతా పార్కు చేశారు, కింద బీచ్ చాలా బాగుంది చూడడానికి అయితే బాగుంటుంది. కొత్తగా వచ్చేవాళ్ళు తప్పకుండా తెన్నేటి పార్క్ను మాత్రం విజిట్ చేసే వెళ్ళండి. ఇక్కడ మీకు చాలా బాగుంటుంది చూడడానికి అయితే. వే అయితే చాలా సూపర్గా ఉంటుంది. అంటే ఆర్కే బీచ్లో కూడా ఇలా రాళ్ళు తేలినట్టే ఉంటాయి. ఇక్కడ కంప్లీట్గా ఫ్రంట్ సైడ్ అంతా రాళ్ళు తేలి ఉన్నాయి. కూర్చోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. ఈ రాళ్ళ దగ్గర చూసారా అండి, చూడండి ఆ బీర్ బాటిల్స్ పగలగొట్టేసి ఇంకా అలాగా చెప్పులు లేకుండా మాత్రం చెప్పులు ఇడిచేసి ఆ అమ్మాయి అలా నిలబడింది కదా. నేను సో అందుకనే చూపించాను. అనుకోకుండా మాత్రం కాలేసామంటే ఇంకా అంతే, ఫసక్ అయిపోతుంది. చెప్పులతోనే కంపల్సరీ చెప్పులతోనే లోపలికి రండి, దిగండి. బీచ్ వాటర్లోకి వెళ్ళేటప్పుడైతే చెప్పులు తీసి పక్కన పెట్టొచ్చు. అస్సలు ఎలాగా అలా బీర్ బాటిల్స్ కొట్టి పడేస్తారో నాకైతే అస్సలు చాలా చిరాకు అనిపించింది. సో ఇదంతా కొంచెం నేను వీడియోస్ తీసుకొని అలాగా సరదాగా పిల్లలు చక్కగా ఫొటోస్ దిగుతున్నవన్నీ నేను వీడియోస్ తీశాను. సో అందరూ సరదా సరదాగా సండే ఇంక ఇదే కదా, ఇంకా సంక్రాంతి లాస్ట్ అనమాట. ఇంకా ఈ ఆదివారంతో ఇంకా అందరూ ఇంకా స్కూల్స్, ఆఫీసు, ఇంకా ఎవరి వర్క్ వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు కదా! ఇంకా అందుకనే మేము కూడా తీసుకొచ్చాము. పిల్లలు చూడండి పిచ్చి గూడులా పెట్టుకున్నారు. సోనీ చిన్నప్పుడు ఇంకిలాగా చాలా సార్లు వచ్చిందిలెండి. అప్పుడు కొంచెం చిన్నది కాబట్టి వెయిట్ కూడా తక్కువ ఉండేది కాబట్టి ఎక్కువగా తీసుకొచ్చేవాళ్ళం. ఏంటంటే ఇది హైట్స్ నుంచి కిందకి దించాలని చెప్పేసి, అమ్మో వద్దు అని చెప్పేసి నేను వద్దన్నాను, వాళ్ళ డాడీ కూడా వద్దని చెప్పేసి పైన కూర్చోబెట్టేశారు. సో, అలాగా కొన్ని వీడియోస్ తీసుకున్నాను. చూద్దాము, సోనీకి కూడా చూపిద్దాంలే యాక్చువల్‌గా అని చెప్పేసి. ఇక్కడ పదునైన రాళ్ళున్నాయండి. పూర్తిగా ఇంకా తేలిపోయి ఒక అంటే ఇక్కడ ఒక నేలలాగానే ఒక కొంత ప్లేస్ మాత్రం ఇలాగా కంప్లీట్‌గా రాయి తేలిపోయి నీట్‌గా ఉంది. కానీ అక్కడక్కడ పాకుడు బట్టి మాత్రం ఉంది చూడండి గ్రీనరీగా. అక్కడ కాళ్ళేసామంటే ఇంక అంతే సంగతి. ఈ రాళ్ళు డౌన్ అనమాట. ఇంక వాటర్ ఉందని చెప్పేసి వాటర్ ఉంది. అక్కడ దిగేసి అదిగోండి ఆ పాప ఎక్కుతుంది చూడండి. అలా స్కిప్ అయిపోయి పడిపోయిందండి. ఇంకంతే వాటర్‌లో పడిపోద్ది. చాలా జాగ్రత్తగా ఎక్కాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడ్డానికి చాలా బానే ఉంటది. కానీ ఒక్కొక్కసారి అనుకోని సంఘటనలు ప్రమాదాలు జరిగినప్పుడే చాలా బాధ అనిపిస్తుంది. కానీ జరిగిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
ఉంది.
ఇవన్నీ మాట్లాడుకుంటా వస్తుంటే ఈ లోపల మమ్మీ మమ్మీ అని నన్ను పిలిచేసింది.
ఎలా వచ్చావే? ఆ?
ఎవరు? మా అందాల రాక్షసి దయ్యం సోని. వాళ్ళ డాడీని పట్టు పట్టి మరీ దిగిపోయింది.
ఎలాగైనా దిగేసావు అన్నమాట.
ఎలా దిగిపోయావే నువ్వు అంటే ఇంకా నాకు నవ్వే నవ్వు. ఇంకా వాళ్ళ డాడీ పోన్లే వస్తానని చెప్పి ఏడిపిస్తుంది.
ఇటు చూడు, హాయ్ చెప్పు.
పోన్లే పాపం అని దింపేశానన్నారు. అది కూడా చూడండి.
ఆహా, హాయ్ ఫ్రెండ్స్, హాయ్. ఆహా, ఎక్కడికి వచ్చావు చెప్పు? బీచ్కి వచ్చావా?
మొత్తం మీద పట్టు పట్టి వచ్చేసింది అనమాట. చాలా హ్యాపీ. సో ఇది ఏంటో మరి నాకు తెలీదు, షిప్ ఓల్డ్ది ఏదో. ఇక్కడైతే దీన్ని రెస్టారెంట్లో తయారు చేస్తారట. సో చూడాలి మరి, లైటింగ్స్ అదంతా పెట్టి ఇక్కడ లోపల ఒక హోటల్లా చేస్తారట. దానికి బాగుంటుందని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. టికెట్ అయితే లేదు ఇప్పుడు ప్రజెంట్, తర్వాత నెక్స్ట్ పెడతారేమో, అంత అరేంజ్ చేస్తున్నారు కాబట్టి చూడాలి మరి. తప్పకుండా వైజాగ్ వచ్చిన వాళ్ళు మాత్రం విజిట్ చేయండి. ఇంకా అంతే, ఈవినింగ్ 6 అయిందండి, మేము బయలుదేరిపోయాము. మెట్లు అటు ఇటు ఇటు అటు కట్టారు, బాగుంది నడవడానికి అదంతా. అంతకుముందు ఇలా లేదు అని చెప్పేసి మా బాబు చెప్పాడు, ఇలా లేదు మమ్మీ అక్కతోన కష్టం అవుద్దేమో అన్నాడని చెప్పేసి మేము రాలేదు.
సోనీ ఇంకా బయలుదేరిపోయాం మేము.
సో
Tata, bye bye.
అబ్బాయి ఈ కాయలేంటో తెలియదండి, వచ్చే దారిలో కనిపించాయి. ఇవేంటో మీకు తెలిస్తే ఇంకా కమెంట్ చేయండి. ఇవేం కాయలో నాకైతే తెలీదు. ఇవి చూసేసి మా సోని ఏంటి ఉసిరికాయలు ఉసిరికాయలు అని చెప్పేసి దాన్ని చూసి తింటాను ఉసిరికాయలు అంటుంది. అయ్యో ఇవి తినకూడదమ్మా, ఉసిరికాయలు కాదు పిచ్చికాయలే అని చెప్పేస్తే, లేదు మమ్మీ అలాగే ఉన్నాయి ఇవి ఉసిరికాయలు అని, ఇవేవో పిచ్చికాయల్లా ఉన్నాయి, నాకైతే తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. అది చూడండి ఎలా పరిశోధన చేస్తుందో.
తింటావా?
అయ్యో బాబాయ్. తర్వాత ఇంకా అలాగ మెట్ల వైపు నుంచి చూడండి, ఇక్కడ నుంచి మాత్రం అయితే ఫుల్ వే కనిపిస్తుంది, చాలా బాగుంది. హైట్ నుంచి మొత్తం అంతా ఇలాగా ఒకసారి చూద్దామని చెప్పేసి నేను చిన్న క్లిప్పింగ్ తీశాను. చాలా బాగా కనిపిస్తుంది. అక్కడ నుంచి అయితే పైకి వచ్చాము. అక్కడ పై నుంచి కూడా ఒక వే పెట్టాడండి, డెప్త్గా లోపలికి కొద్దిగా హైట్ మీద నుంచి ఇక్కడ తీసేవాళ్ళు కూడా చూడొచ్చు. ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకుని చూడొచ్చు, బాగా కనిపిస్తుంది హైట్ మీద నుంచి. ఇవే అంతా మాత్రం అయితే బాగా నీట్గా కనిపిస్తుంది. సెల్ఫీ తీయడానికి కానీ ఇదంతా మొత్తం హైట్ నుంచి మాత్రం బాగా చక్కగా కనిపిస్తుంది, చాలా బాగుంది. ఎక్కడ నుంచి చూస్తానంది సోనీ, ఒకసారి చూపించాను. చివరికి ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ మాత్రం బయటకు వచ్చేసేటప్పుడు అక్కడ చిన్న రెస్టారెంట్ ఉంటే అక్కడ ఇంకా ఐస్ క్రీమ్ తినేసి చాక్లెట్లు కొనేసుకొని ఓ సరదా పడిపోయింది సోనీ. అక్కడ ఓ బొమ్మ నచ్చిందట దానికి, పక్కన ఉన్న బొమ్మ కంప్లీట్గా ఆటలాడుతుంది. చాలా హ్యాపీ చేసింది, ఎంజాయ్ చేసింది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను.